ఉత్తర భారతం గజగజ వణికిపోతోంది. శ్రీనగర్లో నీరు గడ్డకట్టుకుపోయింది. అటు ఉత్తరప్రదేశ్లో రెడ్ అలర్ట్ జారీ చేయాల్సి వచ్చింది.
ఉత్తర భారతం చలికి వణుకుతోంది. జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్లో కురుస్తున్న మంచు చుక్కలు చూపిస్తోంది. ఎత్తైన భూభాగాల్లో హిమపాతం పెరిగి లోయలోని పలు ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. జలవనరులున్న ప్రాంతాల్లోనైతే పరిస్థితి మరింత దారుణంగా తయారైంది. చలికి నీళ్లే గడ్డకట్టుకుపోతున్నాయి. గుల్మార్గ్లోని స్కై రిసార్ట్, సోన్మార్గ్, దూద్పత్రి సహా దక్షిణ ఉత్తర కాశ్మీర్లో ఎత్తైన ప్రాంతాలలో భారీగా మంచు కురుస్తుండటంతో అక్కడి వాళ్లు గజగజ వణికిపోతున్నారు. కాశ్మీర్ అంతటా పరుచుకున్న మంచు దుప్పటి ఓ వైపు పర్యాటకులను ఆకర్షిస్తుండగా మరోవైపు భారీగా మంచు పేరుకుపోయి పెద్ద సంఖ్యలో రోడ్లు మూసివేయడంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అంతేకాదు, చలికి తోడు అక్కడక్కడ వర్షం కూడా కురుస్తుండటంతో కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్ జాతీయ రహదారిపై రాకపోకలు నిలిపివేశారు అధికారులు. రహదారిపై అడ్డంకులను తొలగించి రాకపోకలను పునరుద్ధరించడానికి చర్యలు చేపట్టారు. రాబోయే రోజుల్లో మంచు తీవ్రత ఎక్కువయ్యే అవకాశం ఉండడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. అలాగే శీతాకాల పరిస్థితులపై ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా నేతృత్వంలో ఆదివారం ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. భారీ హిమపాతాన్ని ఎదుర్కోవడం, రోడ్ క్లియరెన్స్, నిరంతర విద్యుత్ సరఫరా, తాగునీటి లభ్యత వంటి వాటిపై దృష్టి సారించినట్టుగా సీఎం పేర్కొన్నారు.
चाहिए कि एक बार प्लीज कश्मीर विजिट जरूर करें, जरूर करें, जरूर करें।